శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో 46వ శ్లోకానికి వచ్చాం. 46వ శ్లోకం. ఆకీర్ణే నఖరాజికాంతి విభవైః ఉద్యత్సుధా వైభవైః ఆధౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు. స్థిత్వా మానసరాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో 45వ శ్లోకంలో ఏమో మనసును పక్షి చేశాడు. ఈ శ్లోకంలో మనసుని రాజహంసం చేస్తున్నాడు. పక్షులలో గొప్పదైన రాజహంస అంటే వివేక జ్ఞానం కలిది ఆ పక్షి, ఆ రాజహంస. అది కూడా రాజహంస. రాజహంస అంటే రాజుల భవనాల్లో ఉండేటువంటి హంస. అటువంటి హంస, దానికి పేరే రాజహంస అని వచ్చింది. ఎందుకు వచ్చింది? రాజుల భవనాల్లో ఉండడం వల్ల రాజహంస అనే పేరు వచ్చేసింది. వాళ్ళు రాజులు ఎంతో మురిపంగా చూసుకుంటారు హంసల్ని. హంస నడకలని చెప్పి వాటిని ఎంతో పెంచుకుంటారు. అటువంటి హంసలతో మనసును పోలుస్తున్నాడు. ఎందుకు? మనసుకు గొప్ప లక్షణమేంది? బుద్ధి, వివేక జ్ఞానం ఉంది. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని నిశ్చయాత్మకమైన బుద్ధి కూడా మనకున్నది. ఆ బుద్ధి సక్రమంగా ఉండాలంటే ఆ మనసుని నిలకడగా కూర్చోబెట్టాలి. కాబట్టి ఆదిశంకరాచార్యులు గారు ఆ రాజహంసని బతినాడుకుంటున్నాడు. ఏమని చెప్తున్నాడు? బుజ్జగిస్తున్నాడు, లాలిస్తున్నాడు, అడుగుతున్నాడు దాన్ని. మానస రాజహంస, చివరి వాక్యంలో ఉంది. మానస రాజహంస, ఓ మనస్సు అనే ఓ రాజహంస అని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు మనసుని? ఓ రాజహంస, ఓ మనసు అనే రాజహంస, నేను చెప్పిన మాట వింటావా? నీకు చాలా గొప్ప విషయం చెప్తాను నీకు. ఏం చెప్తావు?
గిరిజానాథాంగ్రి సౌధాంతరే, నీకు గొప్ప భవనం చూపిస్తాను. ఆ భవనం అద్భుతమైంది. అది ఎక్కడా మన భూమి మీద ఎక్కడా ఉండేది కాదు. అటువంటి గొప్ప భవనాన్ని నీకు చూపిస్తాను. ఆ భవనంలో సకల సౌకర్యాలున్నాయి, ఆనందం ఉంది, నీకు కావలసినవన్నీ లభిస్తాయి అక్కడ. నువ్వే విధంగా అయితే సరస్సుల్లో ఎంత స్వేచ్ఛగా వ్యవహరిస్తావో, రాజుల రాణుల వెంట ఏ విధంగా తిరుగుతావో ఆ విధంగా తిరిగే రకంగా ఈ యొక్క పెద్ద మేడ ఉంది. ఆ మేడలోకి వెళ్దాం పదా. ఏంది ఆ మేడ? గిరిజానాథాంఘ్రి సౌధాంతరే. గిరిజ అమ్మవారు, ఆ గిరికి పుట్టినటువంటి ఆమె, ఆ కొండకు పుట్టినటువంటి ఆమె పార్వతి. ఆ పార్వతీదేవి యొక్క నాథుడు భర్త, ఆ పార్వతీదేవి యొక్క భర్త అయిన ఆ శివుని యొక్క అంఘ్రి పాదాలు, ఆ శివుని పాదాలు అనేటువంటి సౌధాంతరే పెద్ద భవనం ఉంది, చాలా అందమైన భవనం ఉంది. ఆ భవనంలో పోదాం. అక్కడికి పోతే ఆకీర్ణే నఖరాజి కాంతి విభవై, ఆ పాదాలు అనేటువంటి ఆ భవనంలో ఏముందంటే ఆకీర్ణే నిండా ఉంది. ఏముంది నిండా? నఖరాజా, ఆ పాదాలకు ఉండే గోళ్ళు, ఆ గోళ్ళు అనేటువంటి వాటి యొక్క కాంతి, ఆ పద్మముల వంటి యొక్క పాదాల నుంచి వచ్చే కాంతి ఎలా ఉంది? విభవైహి, చాలా గొప్పగా ఉంది, వైభవంగా ఉంది. ఆ కాంతి ఆ తెల్లగా మెరిసిపోతున్నాయి ఆ పాదాలు. ఆ శివుని పాదాలు ఎలా ఉన్నాయంటే ఆయన అసలే తెల్లని వాడు, ఆ పాదాలు కూడా తెల్లగా మెరిసిపోతున్నాయి. ఆ భవనం తెల్లగా ఉంది, చాలా అందంగా ఉంది. పద. ఉజ్జత్సుధా వైభవై, సుధా అమృతం. ఆయన శిరస్సు మీద ఆ యొక్క చంద్రుడున్నాడు. ఆ చంద్రుని యొక్క వెన్నెల కాంతి ఆయన శరీరం అంతా ప్రవహించి వచ్చి ఆ పాదాల దగ్గర కూడా ప్రవహిస్తోంది. అది ఎలా ఉంది? సుధా వైభవై ఆదౌ తేపిచ, బాగా ఆ కాంతంతా వచ్చి ఆయన పాదాలు తడుపుతోంది. ఆ అమృత రస ప్రవాహం, ఆ వెన్నెల కాంతి వచ్చి ఆయన పాదాలను తడుపుతోంది. ఆ పాదాలనే భవనము శుభ్రంగా ఉంది, ఏమాత్రం మలినం లేదు, అంత శుభ్రంగా ఉంది. ఆ భవనం చాలా బాగుంది. ఇంకా పద్మరాగలలిత అంతేనా, తెల్లగానే ఉందనుకుంటున్నావా? అక్కడక్కడ ఎరుపు కూడా ఉంది. మామూలు భవనాల్లో ఏ విధంగా అయితే రత్నాలు అవన్నీ తాపడం చేయబడతాయో ఆ విధంగా ఆ భవనంలో ఆ పద్మరాగాల యొక్క మణుల యొక్క కాంతి కూడా ఉంది. ఎలా ఉంది? ఆ పద్మాలు ఒత్తుగా ఉన్నాయి. ఆ పద్మాల కింద ఉండే చర్మము ఎర్రగా ఉంది, మృదువుగా లలిత సుకుమారంగా ఉంది. ఆ శివుని యొక్క పాదాలు ఎలా ఉన్నాయి? తెల్లని కాంతి మెరిసిపోతున్నాయి. చంద్రకాంతి యొక్క వెన్నెల కాంతితో తడపబడ్డాయి, శుభ్రంగా ఉన్నాయి. మరియు దాని ఆ చర్మం కింద, ఆ గోళ్ల కింద ఉండే చర్మం ఎలా ఉందంటే ఎర్రగా ఉంది. అది ఎలాగుంది? పద్మరాగ మణులు కూర్చిపెట్టాయా అన్నట్టుగా ఉంది. కాబట్టి పద్మరాగ లలితే చాలా సుకుమారంగా ఉంది. హంసవ్రజైరాశ్రితే, అక్కడ చాలా హంసలు ఉన్నాయి. నువ్వు కొత్తగా నీకెవరు అక్కడ ఎవరు లేరనుకుంటున్నావేమో, చాలా హంసలున్నాయి. నువ్వేమో హంసరాజానివి, అక్కడ చాలా హంసలున్నాయి. హంసవ్రజైరాశ్రితే, ఎప్పటి నుంచో ఆశ్రయించి ఉన్నాయి ఆ హంసలన్నీ కూడా. అనేక హంసలు ఉన్నాయి అక్కడ. సమూహం, హంసల యొక్క సమూహమే ఆ యొక్క పాదాలు అనే యొక్క మేడను ఆశ్రయించి కూర్చో ఉన్నాయి. కాబట్టి ఆ మేడలో అనేకమైన హంసలున్నాయి. కాబట్టి ఓ మనస్సు అనే రాజహంస పోయి కూర్చుందాం పద. నిత్యం భక్తి వధూగణైశ్చ, నీకు కావాలంటే అక్కడ అనేక మంది ఆడ హంసలు కూడా ఉన్నాయి. మగ హంసలే కాదు, అనేక ఆడ హంసలు ఉన్నాయి. నీకేముంది, నీ జాతిలో ఒకటా ఇద్దరా ఎంతమందినా పెళ్లి చేసుకోవచ్చు నువ్వు. కాబట్టి అనేక హంసలున్నాయి. అవి ఏవి హంసలు? భక్తి వధూగణశ్చ, భక్తి అనేటువంటి ఒక స్త్రీలు ఉన్నారు. ఆ భక్తి కూడా ఎలా ఉంటుంది? నవవిధ భక్తులు ఉంటాయి. ఒకరు ఇద్దరు కాదు ఆ ఆడ హంసలు ఉండేది, 9 మంది ఉన్నారు. హాయిగా 9 మందిని పెళ్లి చేసుకోవచ్చు నువ్వు. ఆ 9 మందితోనే హాయిగా విహరించవచ్చు నువ్వు. 9 మంది స్త్రీలు ఉన్నారు అక్కడ, ఎంత హాయిగా ఉండొచ్చు నువ్వు. ఆ స్త్రీలు చాలా అందగత్తెలు, చాలా సుకుమారంగా ఉంటారు. ఎవరు వాళ్ళు? శ్రవణం, కీర్తనం, స్మరణం, దాస్యం, అర్చనం, పూజ, వందనం, సఖ్యం, ఆత్మనివేదనం అనే 9 మంది రాజహంసలు ఉన్నాయి. అవి కూడా ఆడహంసలు ఉన్నాయి. నీకేం దిగులు లేదు, హాయిగా వాటితో పాటు నువ్వు విహరించవచ్చు. విహరిస్తే అది కూడా ఎలా? రహస్య స్వేచ్ఛ విహారంకులు, రహస్యంగా హాయిగా ఏకాంతంగా కలిసి ఉండొచ్చు ఆ స్త్రీలతో.
ఆ ఆడహంసలతో నువ్వు ఏకాంతంగా ఉండి హాయిగా స్వేచ్ఛా విహారం చేయవచ్చు. అక్కడ ఏమి ఇబ్బంది లేదు నీకు. కాబట్టి నీకు తగిన ఆడహంసలు ఉన్నాయి. పోనీ నీకెవరు తోడులేరనుకుంటే అక్కడుండే మగ హంసలు కూడా ఎంతోమంది చేరున్నారు అక్కడ. పోనీ ఆ మేడ ఏమన్నా అందంగా లేదంటే చాలా అందంగా ఉంది, పద్మరాగమణులతో కూడా చేయబడినది, చల్లని కాంతితో ఉంది ఆ భవనం. నీకు కావాల్సిన సదుపాయాలన్నీ అక్కడ ఉన్నాయి. ఇక నీకు కొదవేముంది? నువ్వు విహరించడం కోసంగా, ఏకాంతంగా విహరించడం కోసంగా స్త్రీలు ఉన్నాడు, ఆడ హంసలు కూడా ఉన్నాయి. ఇంకా ఇబ్బంది ఏముంది? హాయిగా వెళ్ళి కూర్చో. నిత్యం స్థిత్వా మానస రాజహంస, స్థిరంగా ఉండిపో, ఇంకా ఆ భవనం నుంచి బయట రావద్దు, ఇంకా ఆ భవనంలో హాయిగా కూర్చో. నీకు కావాల్సిన అన్నీ లభించాయి కదా, ఇంకెందుకు బయటికి రావడం? అక్కడ ఆ యొక్క మందిరంలో ఉండిపో నువ్వు హాయిగా స్వేచ్ఛగా విహారం చెయ్యి. నువ్వు ఎప్పుడు కావాలంటే ఏ రాజహంస ఏ ఆడహంసను పిలిచినా వస్తుంది. నువ్వు స్మరించాలనుకుంటే ఒక ఆడహంస వస్తుంది. నువ్వు కీర్తనం చేయాలంటే ఒక ఆడహంస వస్తుంది. లేదు నువ్వు శ్రవణం చేయాలంటే ఒక రాజహంస వస్తుంది. లేదు దాస్యం చేయాలంటే ఇంకో రాజహంస వస్తుంది, ఆడహంస. అర్చనం చేయాలంటే వస్తుంది. లేదు నేను పూజా కార్యక్రమం దాకా ఆగిపోతా అంటే అటువంటి హంస ఆడహంస వస్తుంది. నమస్కారమే పెట్టుకుంటూ కూర్చుంటానంటే వందనం అనే ఒక ఆడహంస నీ దగ్గర ఏకాంతంగా వస్తుంది. ఇంకా సఖ్యం, స్నేహంగా ఉండాలంటే అటువంటి ఆడహంస కూడా నిన్ను ఆశ్రయిస్తుంది. ఇంకా ఆత్మ నివేదనం చేస్తానంటే అలాంటి ఆడహంస కూడా వచ్చి నీతో సఖ్యం చేస్తాయి, నీతో హాయిగా స్వేచ్ఛా విహారం చేస్తాయి. అది కూడా రహస్యంగా ఏకాంతంగా ఉంటాయి. ఇంకా నీకు దిగులెందుకు? వెళ్ళి ఆ భవనంలో కూర్చో, స్థిరంగా కూర్చో, ఇంకా మళ్ళీ మళ్ళీ బయటికి రావద్దు, ఎప్పటికీ అక్కడే ఉండిపో, నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేయబడ్డాయి అని ఆదిశంకరాచార్యులు తన మనసునే రాజహంసగా చేసి ఆ రాజహంస ఆ మేడ శివుని పాదపద్మాలు అనేటి ఒక మేడ చేరమని చెప్పి, ఆ మేడలోని స్థిరంగా ఉండమని చెప్పి, అక్కడ ఎంతోమంది పరమహంసలు అంటే మోక్షం పొందిన పరమహంసలు ఎంతోమంది చేరి ఉన్నారని చెప్పి, ఆడహంసలుగా భక్తి అనే ఒక ఆడహంసలు ఉన్నాయని, ఆ ఆడహంసలతో చేరి ఏకాంతంగా విహరించమని. భక్తి ఎక్కువైతే ఏమవుతుంది? భక్తి లేనివాడు ఎలా ఉంటాడు? భగవంతుణ్ణి ఏకాంతంగానే తన మనసులో ధ్యానం చేయగలుగుతాడు, తన మనసులోనే కీర్తన చేస్తాడు, శ్రవణం చేస్తాడు, తన మనసులోనే దర్శిస్తాడు. కాబట్టి ఆ నవవిధి భక్తి మార్గాల ద్వారా ఆ భక్తి అనే ఒక స్త్రీలతో వివాహం చేసుకొని హాయిగా విహరిస్తూ ఆ రాజభవనంలో ఎప్పటికీ ఉండిపోవాల్సింది ఓ రాజహంస అని చెప్పి బతిమలాడి కోరుకుంటున్నాడు తన యొక్క మనస్సు అనే రాజహంసను.
ఈ విధంగా మనం ఈరోజు శివానందలహరిలో 46వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.